ఫ్రెండ్స్, ఇప్పుడైంది వార్త, ఏపీలో ఇంజక్షన్ వికటించి పదిహేడు మంది చిన్నారులకు అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలోని ప్రభుత్వ వైద్యశాల నాగార్జున సాగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో శుక్రవారం నాడు రాత్రి పిల్లలకు ఇచ్చిన ఒక ఇంజెక్షన్ వికటించడంతో పదిహేడు మంది చిన్నారులు అస్వస్థతకు గురయ్యారు. సాధారణ చికిత్సలో భాగంగా ఇచ్చిన ఇంజెక్షన్ ప్రభావం అరగంటలోనే కనిపించడంతో వైద్య సిబ్బంది అప్రమత్తమయ్యారు. అసలు ఏం జరిగింది చూస్తే, ఈ ఇంజెక్షన్ చేసిన తర్వాత పిల్లలందరికీ ఒక్కసారిగా చలి జ్వరం, వాంతులు, విరోచనాలు వంటి తీవ్రమైన లక్షణాలు చూపడంతో వెంటనే వారందరినీ కూడా ఐసీయూకి తరలించి ప్రత్యేక వైద్యం అందజేస్తున్నారు. ప్రస్తుతం చిన్నారులంతా కూడా పిల్లల విభాగంలో వైద్యుల పర్యవేక్షణలో ఉన్నట్లుగా ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. అసలు ఇంజెక్షన్ ఎందుకు వికటించిందనే దానిపైన ఇప్పుడు ఆసుపత్రి అధికారులు పరిశీలన ప్రారంభించారు. అమ్మాయిలు, అబ్బాయిలతో సహా మొత్తం పదిహేడు మంది చిన్నారులకు చికిత్స అందజేస్తున్నట్లు తెలిపారు. ఇది సాధారణ చికిత్సలో భాగంగా ఇచ్చిన ఇంజెక్షన్ అంటున్నారా, ఇంజెక్షన్ పైరు ఏంటి అనేది అయితే డీటెయిల్స్ అయితే లేవు. నాగార్జున సాగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో అయితే కనుక శుక్రవారం రాత్రి ఈ ఘటన చోటు చేసుకుంది. ఇంజెక్షన్ చేసిన వెంటనే ఒకసారిగా పిల్లలందరికీ చలి జ్వరం, వాంతులు, విరోచనాలు వంటి తీవ్రమైన లక్షణాలు చూపడంతో వారందరినీ కూడా ఇప్పుడు ఐసీయూలో పెట్టి ప్రత్యేక పర్యవేక్షణలో అయితే కనుక వైద్యులు చూస్తూ ఉన్నారు.